ఆనందమానందమానందమే పరమానందమానందమానందమే.
ఇక శ్రీనివాస కళ్యాణోత్సవంలో ఒక ముఖ్యమైనటువంటి సన్నివేశాన్ని తెలుసుకుంటున్నాం. శ్రీనివాసుడు కుబేరుని వద్ద ద్రవ్యం లేదా డబ్బును అప్పుగా అడగడం. అప్పు తీసుకున్నాడు అని మాత్రమే తెలుసు. అది ఎందుకు తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, తీసుకున్నటువంటి ఆ యొక్క ద్రవ్యాన్ని తాను తిరిగి ఎలా చెల్లిస్తాను, తీసుకున్నటువంటి వివరములేమిటి అనే విషయాలు సంపూర్ణంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటి వరకు వివాహానికి పూర్వం జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తయ్యాయి అత్యంత వైభవంగా, గతంలో చెప్పుకున్నట్లుగా. అనేక రీతుల ధనం ఖర్చు అయిపోయింది. ఇంకా అనేక రీతుల ధనం కావలసి ఉంది. ఇందు నిమిత్తం శ్రీనివాసుడు కుబేరుణ్ణి అర్థించాడు ధనం కోసం. ఇది ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, బలమైన కొనగోళ్ళ వాడి చేయి, వనరంగ భూదాన మొసగు చేయి. ఇట్లు అనేక రీతుల ఇందరికీ అభయాలనిచ్చేటువంటి చేయి ఆ చేయి వరద కటిహస్తములు. కుబేరుణ్ణి అర్థించడమా, అది ధనం కోసం. ఆశ్చర్యంగా ఉంది కదా. కానీ ఎస్ సర్వజ్ఞ సర్వవిత్ అని తెలియజేస్తుంది శాస్త్రం. భగవానునికి అన్నీ తెలు ఇవ్వడము తెలుసు, తిరిగి తీసుకోవడము తెలుసు. తిరిగి తీసుకునేప్పుడు చెప్పకుండా కూడా తీసుకునేటువంటి స్వతంత్రత తన దగ్గర ఉంది. కుబేరుడు అంటున్నాడు, హే భగవన్, త్వదధీనం దేవ సర్వం జగదేతచ్చరాచరం, అంతయు నీవే హరిపుండరీకాక్ష అని అన్నమాచార్యుల వారు కీర్తించినట్లు కుబేరుడు కూడా అంటున్నాడు. ఈ సమస్తమైనటువంటి చేతనాచేతన ప్రపంచానికి అంతటికీ కూడా నీవే దిక్కు. నీకివ్వడానికి ఏముంది ఆలోచన తండ్రి? కానీ ఒక్క విషయము, ఏమిటా విషయము? బహూనాం జీవరాశీనాం మధ్యే కోహం జగత్పతే నియోజితేన భవతా రక్షితం త్వద్ధనం మయా. అనేక ప్రాణకోటిలో నేనెంతటి వాడను తండ్రి, నీ ఆజ్ఞచే నేనిక్కడ ఉన్నాను, నీ ధనమే కదా నేను నీకిచ్చేది. కానీ ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క రూపం తండ్రి నీది. నిన్ను ఎట్లా తెలుసుకునేది? తిరిగి నేను ఎలా అడిగేది? కథం దాస్యామి చక్రధర అంటున్నాడు. కావున నీవు ఒక్క చిన్న పని చేసిపెట్టు. ఏమిటా పని? ఒక్క పత్రం వ్రాసి ఇచ్చినచో నేను నువ్వు అడిగినటువంటి ధనం మొత్తం కూడా నీ పాదాల వద్ద ఉంచగలను. ఏమిటా పని? ఒక రుణపత్రం వ్రాసి ఇవ్వవలసింది అని కుబేరుడు అడిగాడు చాలా ఆశ్చర్యంగా. అంతే ఆశ్చర్యంతో శ్రీనివాసుడు అంటున్నాడు, ఓహో, ధనం కావాలి అంటే, తీసుకోవాలి అంటే రుజుపత్రం లేదా రుణపత్రం లాంటిది రాసి ఇవ్వవలసిందట. అది ఎలా తయారు చేస్తారు అని అమాయకంగా అడిగాడు భగవానుడు. అన్నీ తెలిసినవాడు అమాయకంగానే ఉంటాడు. ఎవరిని అడిగాడు? బ్రహ్మని. మనం కూడా లౌకికంగా ఎవరి దగ్గరైనా సరే డబ్బులు తీసుకున్నప్పుడు అప్పుగా ప్రామిసరీ నోట్ అంటారు. దాన్ని గురించి మనం వినే ఉంటాం. అలాంటి ఒక ప్రామిసరీ నోటు వ్రాయవలసింది అని చతుర్ముఖ బ్రహ్మగారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. బ్రహ్మయే సరి అయినవాడు ఇట్టి కార్యక్రమానికి. ఎందుకనగా ఎన్నో వేల వందల కోట్ల సృష్టిలో సమస్త చరాచర జగత్తులో జన్మమెత్తినటువంటి వాడి తలరాతలు రాసినటువంటి బ్రహ్మకి ఇది ఈ ప్రామిసరీ నోటు లేదా రుణపత్రం రాయడం గొప్ప విషయమేమి కాదు. అది శ్రీనివాసుడి సన్నిధిలో, అది ఆయన యొక్క అభ్యర్థన మేరకు. ఇక ప్రారంభమైంది లేఖ. చాలా స్పష్టంగా వివరణాత్మకంగా వ్రాసి ఉన్నారు. రుణగ్రాహీ శ్రీనివాసో ధనదాయీ ధనేశ్వర. తీసుకున్న వారి పేరు శ్రీనివాసుడు, ధనమిచ్చినటువంటి వారి పేరు కుబేరుడు. ఎందుకోసం తీసుకున్నారు? ఆత్మకార్య నిమిత్తంతు కళ్యాణార్థం కలౌ యుగే. శ్రీవారి యొక్క కళ్యాణోత్సవం కోసంగా ఇట్టి ధనాన్ని అభ్యర్థన చేయడం జరిగింది అని వ్రాసి ఉన్నారు.
ఎప్పుడు తీసుకున్నారు మరి? తేదీ ఏమిటి? సమయం ఏమిటి? వైశాఖే శుక్ల సప్తమ్యాం విలంబే చైవ వత్సరే. స్వస్తి శ్రీ విలంబినామ సంవత్సరం వైశాఖ శుద్ధ సప్తమి నాడు తీసుకోవడం జరిగింది. ఎంత తీసుకున్నారు? రామముద్రాణం లక్షాని చ చతుర్దశ. ఆ కాలంలో ప్రస్తుతం చలామణిలో ఉన్నటువంటి ధనమే అనుకోవచ్చును, లేదా అంతకంటే విలువైనటువంటి ధనమే అనుకోవచ్చును. శ్రీరామ ముద్ర కల పద్నాలుగు లక్షల మాడలు తీసుకోవడం జరిగింది. సంతోషం. తిరిగి ఎప్పుడు చెల్లించాలి అనే విషయాన్ని కూడా స్పష్టంగా వ్రాసి ఉన్నారు. వివాహ వర్షమారభ్య సహస్రాంతి ధనం పునః. వివాహ వర్షం అంటే వివాహం జరిగినటువంటి సంవత్సరం మొదలుకొని, అంటే పైన చెప్పినట్లుగా విలంబినామ సంవత్సరం మొదలుకొని వెయ్యి సంవత్సరముల గడువులోపు వడ్డీతో సహా వృద్ధిగ్రహణ రూపేణా నేను చెల్లించగలను అని వ్రాసి ఉన్నారు. సంతోషం. కానీ మనం లౌకికంగా ఏదైనా ఒక ప్రామిసరీ నోటు వ్రాసుకున్నప్పుడు దానికి సాక్షులు కూడా ఉండాలి. రాసింది బ్రహ్మగారు కదా. ఇట్టి ఒప్పందానికి సాక్షులెవరు అని ప్రశ్నించినప్పుడు ఏకసాక్షి చతుర్వక్త్రో ద్వితీయస్త్రిలోచన తృతీయో అశ్వత్థవృక్షస్తు. మొట్టమొదటివాడు బ్రహ్మ సాక్షి, రెండవవాడు పరమేశ్వరుడు, మూడవవాడు అశ్వత్థ వృక్షం లేదా రావి వృక్షం. ఇక సంతకాలు లేనిటువంటి పత్రాలు చెల్లవు కదా. చక్కగా సాక్షి సంతకాలతో పాటుగా శ్రీనివాసుడు కూడా అక్కడ సంపూర్ణమైనటువంటి అంగీకారాన్ని ఆ పత్రం పైన తెలపడం జరిగింది. సాక్షి సంతకాలు కూడా పూర్తయ్యాయి. ఇక అనుకున్నటువంటి మాట ప్రకారంగా శ్రీనివాసుడికి అనుకున్నటువంటి ద్రవ్యాన్ని అంతా కూడా కుబేరుడు భక్తిగా ఇవ్వడం జరిగింది. ఈ సన్నివేశం అంతా కూడా ఆలోచిస్తున్నప్పుడు ఒక అనంతమైనటువంటి తత్వాన్ని తెలియజేస్తుంది. శ్రీనివాసుడు ధనం కోసం కుబేరుణ్ణి అర్థించడం, కుబేరుడి ద్వారాగా పొందినటువంటి ధనాన్ని శ్రీనివాసుడు తిరిగి మరలా కుబేరుడికే ఇచ్చి వివాహానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించగలవు అని చెప్పటం. అనగా సర్వం ఇచ్చునటువంటి వాడు భగవంతుడే. తిరిగి తీసుకొనగలిగేటువంటి శక్తి సామర్థ్యం ఉన్నటువంటి వాడు కూడా భగవంతుడే అని మనం గ్రహించాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అంటారు. ఏదైనా ఒక వైదిక క్రతువు కార్యక్రమం పూర్తయినటువంటి తర్వాత చేసినటువంటిదంతా కూడా నీ పాదములకే సమర్పిస్తున్నాను. చేసే ముందు నీవే కర్త, నీవే కర్మ, నీవే క్రియ అంటారు. భగవతో బలేన భగవతో వీర్యేన భగవతస్తేజస భగవదాజ్ఞయా భగవతః కర్మ కరిష్యామి అన్నట్లు. అది పూర్తయినటువంటి పిమ్మట దాన్ని భగవత్పాదార్పణమే చేస్తాం. అంతిమంగా భగవానుడే సర్వకాల సర్వావస్థలయందు నియామకుడు అని అర్థం చేసుకోవలసినటువంటి సారాంశం ఇందులో ఉంది అన్నట్లుగా మనకు అనిపిస్తుంది. కుబేరుడు శ్రీనివాసుడి యొక్క ధనంతో వివాహానికి కావలసినటువంటి సమస్తమైనటువంటి సామాగ్రిని సిద్ధం చేసి ఉన్నాడు. పెళ్ళి అంటే రెండు మనుషులు, రెండు మనస్సులు, రెండు కుటుంబాలు మాత్రమే కాదు. అది కొన్ని వందల, వేల, లక్షల కుటుంబాలు కూడా ఒక్కొక్కసారి ఈ నవీన కాలంలో వివాహాల్లో మనం కలుసుకోవడం చూస్తూ ఉన్నాం. ఇంతమంది ఒకే చోట కలిసే ఒక పవిత్రమైన ఆనందకరమైనటువంటి ఒక వేదిక రాబోయే వారందరికీ అంటే అతిథులకి తగు ఏర్పాట్లు సవ్యంగా ఉండాలి. ప్రత్యేకంగా వధూవరులకి కావలసినటువంటి పట్టు పీతాంబరాలు, తగు సందర్భాలలో ఇవ్వవలసినటువంటి లేదా చెల్లించవలసినటువంటి మర్యాదలకు కావలసినటువంటి సమస్త వస్తు విశేషాలని సిద్ధం చేసేటువంటి ఒక బాధ్యత కుబేరుడే చేపట్టి ఉన్నాడు. శ్రీనివాసుడి ద్వారా తిరిగి పొందినటువంటి ధనంతో కుబేరుడు అనేక రకాలైనటువంటి ఏర్పాటు ఉన్నాడు. వివాహం అనగా ఎన్నో సమకూర్చవలసి ఉంటుంది. అందున శ్రీనివాసుడు దేవదేవుని కళ్యాణం కదా. సమస్త దేవతా పరివారం వీరందరూ వారందరికీ కావలసినటువంటి ఒక ఏర్పాట్లు, భోజనాలు, వసతులు, తగు సందర్భాలలో ఇవ్వవలసినటువంటి మర్యాదలు, అన్నీ బాధ్యతలు కూడా కుబేరుడే దగ్గరగా ఉండి పర్యవేక్షించి తీసుకోవడం జరిగింది. అనేక వస్తువులను తాను తీసుకోవడం జరిగింది.
వివాహ విందు కోసంగా. వాటన్నింటినీ కూడా వివరించడం జరిగింది. గుడ, తండుల, తైల, మధు, క్షీర, శర్కర, ఆజ్య, దధి, వస్త్ర, తిల, మరీచ, జీర, సర్షప, ఏళ, లవంగ, కర్పూర, ఇంకా అనేకానేక పదార్థాలన్నీ కూడా సమకూర్చడం జరిగింది కుబేరుడు. కేవలం వీటి వరకు మాత్రమేనా? మాంగళ్య తంతుం కన్యార్థం పాదాంగుష్ఠాది ముద్రికాం, మంగళసూత్రం కాలికి సమర్పించే మెట్టెల వరకు సమస్తం సిద్ధం చేసి ఉన్నాడు కుబేరుడు. మన పెద్దలంటారు, పెళ్ళి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అని ప్రసిద్ధంగా ఓ సామెతను చెబుతారు. ఒక్క పెళ్లితో ఈ జన్మ ఏమిటి, మరో జన్మకు కావలసినటువంటి అనుభవాన్ని మనం పొందవచ్చును. దేవదేవుని కళ్యాణం కదా, ఎక్కడా ఎలాంటి ఏ కొరత లేకుండా, ఏ కొరత రాకుండా సంపూర్ణంగా కుబేరుడు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఇక ఏర్పాట్ల వివరాలు తెలుసుకుందాం. స్వామివారి యొక్క కళ్యాణానికి విచ్చేసినటువంటి అతిథులకు వండడానికి వంట పాత్రలే సరిపోక స్థలాన్ని, అంటే పెద్ద పెద్ద స్థలాలను, తటాకాలను పాత్రలుగా మార్చి ఏర్పాటు చేసి భోజన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది అనే విషయాన్ని తెలియజేస్తున్నారు. అంటే సుమారుగా ఎంతటి అతిథి పరివారం అక్కడికి చేరుకొని ఉంది అని మనం ఆలోచించవచ్చును. ఇక వారు ఏర్పాటు చేసినటువంటి పదార్థాల వివరాలను కూడా తెలియజేస్తున్నారు. పులిహోర, పప్పు, పరమాన్నం, పిండి వంటలు, చిత్రాన్నం, అప్పములు, మినపగారెలు, అమృతాన్ని మరిపించే పరమాన్నములు, ఇలా అనేక రకాలుగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అనేకానేక పదార్థాలు ఖాద్య, చోహ్య, లేహ్య మరియు పంచభక్ష పరమాన్నములకు మించి ఎన్నో రకాలైనటువంటి పదార్థాలను అగ్నిహోత్రుడు సిద్ధం చేసి ఉన్నాడు ఇక పరమేశ్వరుడు భోజన వినియోగ ఏర్పాట్లను పర్యవేక్షించడం జరుగుతుంది. బ్రాహ్మణులు, దేవతా పరివారం, అతిథులు, కశ్యపాది మునులు ఇట్లు అనేక రకాలుగా విభాగాలను ఏర్పరిచి వారి యొక్క భోజనాల నిమిత్తం పంక్తిని సిద్ధం చేయడం జరిగింది. ఒక్క ఉదాహరణతో మొత్తం అర్థం చేసుకోవచ్చు. ఏమిటా ఉదాహరణ? పాండుతీర్థం సమారభ్య శ్రీశైలావధి భూసురాహ అనగా కేవలం వివాహానికి విచ్చేసినటువంటి బ్రాహ్మణ పరివారం వారి యొక్క భోజనాలు పాండుతీర్థం నుండి ప్రారంభమై శ్రీశైలం వరకు, అంటే అది ఎంత గొప్ప పంక్తి అనేది మనం ఆలోచించవచ్చును. ఇట్లు అనేక రకాలుగా విభజించి వారందరికీ కూడా భోజన ఏర్పాట్లను పర్యవేక్షించడం జరుగుతుంది సాక్షాత్తు పరమేశ్వరుడు. ఇక వడ్డన మాత్రమే మిగిలింది. ఏదైనా ఒక పదార్థాన్ని వడ్డించాలి అంటే ముందు అది శుచిగా శుభ్రంగా తయారు చేసి భక్తిభావంతో దాన్ని పరమాత్మకు నివేదన చేయాలి. ఇక్కడ తెలియజేస్తున్నారు, అనర్పితం న దాతవ్యం దేవానాంచ ద్విజన్మణాం. భగవన్ నివేదితం కానటువంటి అన్నం ఎక్కడా కూడా పెట్టరాదు, ఎప్పుడూ తీసుకోరాదు. కావున బ్రహ్మ శ్రీనివాసుడితో అంటున్నాడు, గోవిందా సర్వజ్ఞం సర్వభోక్తారం సర్వలోకేశ్వరేశ్వరం త్వామేవ వేద్మి గోవింద నత్వత్తుల్యో నచాధికః. గోవింద, సకలం ఎరిగినటువంటి వాడవు, సకల పదార్థాలను అనుభవించగలిగేటువంటి వాడవు, సకల లోకాలకు నియామకుడవు నీవే కదా. ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం అన్నట్లుగా నీకన్నా అధికుడు లేడయ్యా. నీవు తప్ప వేరెవరికి ఈ యొక్క పదార్థాలన్నీ కూడా నివేదించాలి. కస్మై నివేదయంభోహ కమలాపతే అని అర్థించాడు. ఆ ప్రశ్నకి శ్రీనివాసుడు తెలియజేస్తున్నాడు మందస్మిత వదనంతో, అహోబిల నృసింహస్య పూజాంకృత్వా నివేదయా. శ్రీనివాసుడు తెలియజేస్తున్నాడు, ఇప్పుడు నేను అతిథులను ఆహ్వానించాలి. వీరంతా కూడా వివాహానికి విచ్చేసినటువంటి అతిథులు.
కావున ఈ పదార్థాలన్నీ కూడా నేను కాదు, ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి శ్రీ అహోబిల నారసింహస్వామి యొక్క సన్నిధిలో వీటన్నింటినీ కూడా అర్పితం చేయండి అని చెప్పాడు. ఇదే సందర్భాన్ని అన్నమాచార్యుల వారు చాలా ఆనందంగా అనుభవించి మనందరికీ తీయని పాటల రూపంలో అందించారు. ఆరగించి కూర్చున్నాడల్లవాడే చేరువనే చూడరే లక్ష్మీనారసింహుడు అంటాడు. ఈ సందర్భాన్ని పురస్కరించియే అన్నమాచార్యుల వారు చాలా చక్కగా స్పష్టంగా తేట తెలుగులో మనందరికీ కూడా సులభంగా అర్థమయ్యే రీతిలో ఒక పాట రూపంలో అందించడం జరిగింది. ఇక శ్రీనివాసుడు తెలియజేసినట్లుగా బ్రహ్మగారు అహోబిల నృసింహుణ్ణి పూజించి ఆరాధించి అక్కడున్నటువంటి పదార్థాలన్నీ కూడా నారసింహుడికి అర్పణం చేసేటువంటి బాధ్యతను తీసుకోవడం జరిగింది. భక్తిగా అక్షతలతో, అర్ఘ్యంతో, గంధంతో, ధూప దీప చందనములతో ఆ అహోబిల నారసింహస్వామిని అర్చించి వారు తయారు చేసినటువంటి సమస్తమైనటువంటి పదార్థాలన్నీ కూడా నివేదన చేయడం జరిగింది. ఇప్పుడు వండినటువంటి సమస్త పదార్థాలన్నీ కూడా చక్కటి ప్రసాదాలయ్యాయి. తిరుమలగిరిలో తిరువేంకటపతికి తనివారణి నైవేద్యాలు, జగమున జన్మము నొందిన జనులకు సేవింపదగు ప్రసాదములు. అది పదార్థం మాత్రమే అవుతుంది ముందు. దానిని భక్తిగా భగవంతుణ్ణి ఆరాధించి సమర్పించినప్పుడు తిరిగి ఆ పదార్థమే ప్రసాదంగా మారుతుంది. అలాంటి చక్కటి ప్రసాదాలని, విందు భోజనాలని విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా సమర్పించడం జరిగింది. ఒక్కొక్కరు చాలా ఆనందంగా ఇది మనకు శ్రీనివాసుని యొక్క ప్రసాదం అన్నట్లుగా భక్తిగా వారందరూ కూడా శ్రీనివాసుడి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించడం జరిగింది. అందరూ చెబుతున్నారు, తవాన్నమృతం ప్రఖ్యం ముక్తి మార్గస్య సాధనం వయం ధన్యాః కృతార్థాః. శ్రీమన్నారాయణ, పాప పరిపూర్ణమైనటువంటి ఈ కలియుగంలో నీవిచ్చినటువంటి ఈ యొక్క అమృతతుల్యమైనటువంటి ఆతిథ్యము, ప్రసాదము మాకొక మోక్ష సాధనగా ఏర్పడింది. మేమంతా ధన్యులం, కృతార్థులమయ్యాము అని శ్రీనివాసుడి దగ్గర వారంతా కూడా సంతోషంగా చెప్పడం జరిగింది. విచ్చేసినటువంటి అతిథులందరికీ కూడా తాంబూలాది సత్కారాలు అందజేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.